ఆకుకూరలకి స్పెషల్గా ఒక గ్రో బ్యాగ్ అనేది పెట్టి పెంచుతూ ఉంటాం కదండి, అలా పెంచుకోవచ్చు. అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. ఏదైనా ఒక టబ్లో మనం ఇప్పుడు ఇందులో టమాటో పెట్టామండి. ఇది 50 రూపీస్ టబ్ అంతే. ఇందులో టమాటో చాలా బాగా వస్తుంది. ఇందులో అక్కడక్కడ ఒక 4 గింజలు ఇలా వేసుకున్నారనుకోండి, చక్కగా తోటకూర వస్తుందన్నమాట. మనం ఆకుకూరలకి స్పెషల్గా గ్రో బ్యాగ్ అనేది పెట్టే అవకాశం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు, అవకాశం లేకపోయినా ఉన్నా కూడా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఆకుకూరలు అయితే పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది బెండ మొక్క. ఇక్కడ నేను నాలుగే నాలుగు గింజలు ఇలా చల్లాను అనమాట, చక్కగా తోటకూర వచ్చేస్తుంది. అలాగే ఇది చూడండి చిక్కుడు అనమాట. ఇక్కడ నేను 4 మెంతి గింజలు చల్లాను. చూడండి మెంతి కూర ఎలా వచ్చేస్తుందో. ఇందులో సొరపాదు ఉంది, 50 రూపీస్ టబ్లోనే సొరపాదు వచ్చేస్తుంది. దీనిలో చూడండి నాలుగే నాలుగు మెంతి గింజలు అలా చల్లేసామనుకోండి, మన కర్రీకి సరిపడా రెగ్యులర్గా మనకి మెంతి కూర అలాగే కొత్తిమీర అయితే చాలా అవసరం కాబట్టి ఇలా వేసేసుకుంటూ ఉండొచ్చు. ఇందులో చూసారా కొత్తిమీర వచ్చేస్తుంది. ఇలా మనం వేసుకుంటూ ఉంటే మనం చక్కగా టబ్బుల్లో ఈ ప్లేస్ కూడా సేవ్ అవుతుంది. ఆకుకూరలకి ఈ మెంతి కూర కొత్తిమీర ఇలాంటి వాటికి అసలు చాలా ప్లేస్ అవసరం లేదండి. చిన్న వేర్లు ఉంటాయి, ఆ వేర్లు చాలా చాలా చిన్నగా 1 ఇంచ్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇట్లా పెంచేసుకోవచ్చు. ఇలాంటివి చెప్తూ ఉంటాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. Thank you.